ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు electrical tech in Telugu channel. ఛానల్కి మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. చాలామంది వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్, లైక్ చేయట్లేదు. ఇలా చేయకపోవడం వల్ల నేను నా వీడియో మీకు ఎలా అయితే సజెషన్లోకి వచ్చిందో, యూట్యూబ్ అనేది మీకు రెఫర్ రెఫర్ చేసిందో, అలాగే అందరికీ రెఫర్ చేయాలంటే మీరు సబ్స్క్రైబ్, లైక్ చేయాలి. ఈరోజు నేను మీకు చెప్పబోయే టాపిక్ ఏంటంటే బ్రేక్ మోటార్ గురించి చెప్పండి సార్ అని చెప్పేసి ఒకరు కామెంట్ చేశారు. వాళ్ళ కోసం ఈ వీడియో అనేది చేస్తున్నాను. బ్రేక్ మోటార్ అంటే ఏంటంటే ఏదైనా ఒక మోటార్ని ఎలక్ట్రోమాగ్నెటిక్ బ్రేక్తో ఇంటిగ్రేట్ చేస్తే దాన్ని మనం బ్రేక్ మోటార్ అని అంటాం అనమాట. అసలు దీనివల్ల ఉపయోగం ఏంటి అంటే, ఇప్పుడు మోటార్స్ చూడండి, ఎప్పుడైనా మనం ఆఫ్ చేసినప్పుడు వాటి యొక్క సాఫ్ట్, మోటార్ యొక్క సాఫ్ట్ అనేది మెల్లమెల్లగా మెల్లమెల్ల ఆగుతుంది, ఫైనల్గా రెస్ట్ స్టేజ్కి వస్తుంది. కానీ ఎప్పుడైతే మనం ఈ బ్రేక్ అనేది మోటార్కి అనేది ఉండడం వల్ల మోటార్ యొక్క సాఫ్ట్ని ఎప్పుడైతే మోటార్ని ఆఫ్ చేస్తామో ఆ మోటార్ యొక్క సాఫ్ట్ని ఇమీడియట్గా వెంటనే ఆపిన వెంటనే ఇమీడియట్గా బ్రేక్ అనేది అప్లై చేయడం వల్ల అక్కడికక్కడే సాఫ్ట్ అనేది ఆగిపోద్ది అనమాట. ఈ మోటార్ యొక్క ఈ యొక్క బ్రేక్ అనేది మోటార్ సాఫ్ట్కి కనెక్ట్ అయ్యి ఉంటుంది. పవర్ కట్ అయినా కూడా మనం పవర్ని మోటార్ని ఆఫ్ చేసే సమయంలో ఆఫ్ చేస్తుంది, అలాగే పవర్ ఫెయిల్యూర్ అయినా కూడా వెంటనే ఈ యొక్క మోటార్ సాఫ్ట్ని బ్రేక్ అనేది పట్టుకొని ఉంటుంది అనమాట. బ్రేక్ మోటార్స్లో ఎక్కువగా ఎలక్ట్రోమాగ్నెటిక్ డిస్క్ బ్రేక్ సిస్టమ్స్ని యూజ్ చేస్తారు. మోటార్ రన్ అవుతున్న సమయంలో ఎలక్ట్రోమాగ్నెటిక్ బ్రేక్ ఏదైతే ఉందో అది ఎనర్జైజ్ అవడం వల్ల ఈ యొక్క డిస్క్ బ్రేక్ అనేది రిలీజ్ అవుతుంది. అప్పుడు మోటార్ అనేది తిరుగుతుంది. ఎప్పుడైతే పవర్ ఆఫ్ చేసినా పవర్ ఆఫ్ చేసినా లేకపోతే మనం మోటార్ని యొక్క మోటార్ని ఆన్ ఆఫ్ చేసిన ఆఫ్ చేసినప్పుడు ఈ యొక్క ఎలక్ట్రోమాగ్నెటిక్ బ్రేక్ అనేది డీ ఎనర్జైజ్ అయ్యి అక్కడ స్ప్రింగ్స్ అనేవి ఉంటాయి. ఈ స్ప్రింగ్స్ యాక్షన్స్ వల్ల స్ప్రింగ్ యాక్షన్ వల్ల మనకేమవుద్దంటే ఈ బ్రేక్ అనేది అప్లై అవుతుంది. దీన్ని ఎక్కువగా ఎక్కడ యూజ్ చేస్తాం మనం? కన్ లిఫ్ట్లో ఎక్కువగా వాడతాం, ఎలివేటర్స్లో వాడతాం. అలాగే కొన్ని మిషనరీస్ ఉంటాయి. నేను అంతకుముందు రాజమండ్రిలో వర్క్ చేసినప్పుడు ఈ సిస్టమ్ని అప్లై చేశారనమాట. ఏంటంటే ఈ యొక్క ఏదైతే ఉందో దాని యొక్క పొజిషన్స్ రాగానే ఆ వెంటనే ఆగిపోవాలి, అక్కడికక్కడ అలా స్టాప్ అయిపోవాలన్నమాట. సో అందుకోసం అని చెప్పేసి బ్రేక్ మోటార్స్ని యూజ్ చేశారనమాట. సో అక్కడికి సంబంధించిన వీడియోలే ఇప్పుడు నేను మీకు చూ ఫోటోలే నేను చూపిస్తున్నాను మీకు బ్రేక్ మోటార్వి. లిఫ్ట్ సిస్టమ్స్లోని అలాగే ఎలివేటర్స్లోని ఈ యొక్క హెవీ లోడ్స్ ఏవైతే ఉన్నాయో సడన్గా కంట్రోల్ చేయాలి, సడన్గా ఆగాలంటే కంపల్సరిగా మనం బ్రేక్ మోటార్స్ని యూజ్ చేయాలన్నమాట. అలాగే ఈ యొక్క బ్రేక్ మోటార్లో పార్ట్స్ అనేవి ఎలా ఉంటాయంటే ఇండక్షన్ మోటార్ ఉంటుంది, అలాగే కాయిల్ ఉంటుంది, డిస్క్ ఉంటుంది, స్ప్రింగ్ మెకానిజమ్స్ ఉంటాయి, అలాగే చివరిన ఎండ్ కవర్ అనేది ఉంటుంది.
బ్రేక్ మోటార్స్లోని ఏసీ బ్రేక్ మోటార్ ఉంటుంది, డీసీ బ్రేక్ మోటార్ ఉంటుంది, ఫెయిల్ సేఫ్ బ్రేక్ మోటార్ అంటాం, flame proof flame proof brake motor కూడా అంటాం. ఏసీ బ్రేక్ మోటార్ అంటే ఏసీ సప్లైతో ఇంటిగ్రేట్ అవుద్ది అనమాట brake. D C D C motor D C brake motor అంటే ఏసీ మోటరే రెక్టిఫైర్ ద్వారా బ్రేక్ అనేది కంట్రోల్ అవుతుంది, డీసీ సప్లైతో కంట్రోల్ అవుద్ది అనమాట. అందులో రెక్టిఫైర్ని యూజ్ చేస్తారు. అలాగే ఫెయిల్ సేఫ్ బ్రేక్ మోటార్ అంటే ఏంటంటే పవర్ ఫెయిల్యూర్ అయినా కూడా బ్రేక్ అనేది ఆటోమేటిక్గా ఎంగేజ్ అవుద్ది అనమాట. అలాగే ఫ్లేమ్ ప్రూఫ్ బ్రేక్ మోటార్ అంటే ఇవి ఎక్కువగా ఎక్కడైతే hazardous oil and oil and gas ఇండస్ట్రీస్లో ఎక్కువగా వాడతారు. ఎందుకంటే అక్కడ ఆ టెంపరేచర్కి కంట్రోల్ తట్టుకోవాలి కదా, ఫ్లేమ్ ప్రూఫ్, అందుకోసం అని చెప్పేసి వాడతారనమాట. బ్రేక్ మోటార్స్ని ఎక్కడ ఎక్కువగా యూజ్ చేస్తారంటే మనం చెప్పుకున్నాం ఎలివేటర్స్ని, ఎలివేటర్స్ అని, లిఫ్ట్లని, అలాగే క్రేన్స్లో కూడా వాడతారు, హాయిస్ట్ సిస్టమ్స్లో వాడతారు, అలాగే ఇంకా టెక్స్టైల్ ఇండస్ట్రీస్లో వాడతారు, రోలింగ్ మిల్స్లో వాడతారు, ఇంకా మనకి ప్రింటింగ్ మిషన్స్, సిఎన్సి మిషన్స్ ఇలాంటి వాటిలో వాడతారు ఎక్కువగా. దీనివల్ల అడ్వాంటేజ్ ఏంటంటే ఫాస్ట్ స్టాపింగ్ అనేది ఉంటుంది అనమాట. అలాగే మిషన్ యొక్క లైఫ్ కూడా పెరుగుతుంది. ఇంకా ఏమైనా అడ్వాంటేజెస్ ఉంటే మీరు నాకు చెప్పండి, మీకు తెలిసినవి ఏమైనా ఉంటే. అలాగే డిసడ్వాంటేజెస్ ఏంటంటే దీని యొక్క సైజ్ అనేది పెరుగుతుంది అనమాట, మోటార్ సైజ్ అనేది. అలాగే మోటార్ మెయింటెనెన్స్ చేసే సమయంలో బ్యాక్ని మొత్తం అన్నీ ఇప్పాలి, మొత్తం బ్రేకు, స్ప్రింగులు, కాయిల్స్ ఇవన్నీ తీయాలి మెయింటెనెన్స్ చేసే సమయంలో, కొద్దిగా ఇది ఎక్కువ ఉంటుంది. అలాగే బ్రేక్ ఫెయిల్యూర్స్ అనేవి ఎప్పుడో ఒక్కొక్కసారి జరుగుతూ ఉంటాయి. డిసడ్వాంటేజ్ ఏంటంటే దీనికి సపరేట్గా డీసీ సప్లై అనేది కావాలి. ఓకే, సో ఇప్పుడు డీసీ అంటే అందులో రెక్టిఫైర్ సర్క్యూట్ని యూజ్ చేస్తాం కాబట్టి పెద్ద పర్వాలేదు. అలాగే మెయింటెనెన్స్ చెప్పాను కదా, మెయింటెనెన్స్ కొద్దిగా ఎక్కువ పడుతుంది అనమాట. అలాగే ఇంకా మనకి ఈ ఫైనల్గా చెప్పాలంటే బ్రేక్ మోటార్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మీరు ఒకవేళ మీరు ఎక్కడైనా వాడుతున్నట్టయితే అసలు మీరు ఏ పర్పస్ కోసం వాడుతున్నారో నాకు ఒకసారి కామెంట్ చేయండి. వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇంకా మంచి మంచి వీడియోస్ అనేవి చేస్తాను మీకు.